హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు లింగాపురం చికెన్తో ఫ్రై చేస్తామండి. బోన్లెస్ చికెన్తో ఫ్రై అండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసుకోండి. తర్వాత కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ కూడా వేసేసుకొని ఇందులో చికెన్ వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. చికెన్ వేసిన తర్వాత కొద్దిసేపు ఇలా వేపండి. ఇందులోనే పసుపు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని కొద్దిసేపు ఇలా వేపుకోవాలండి. చికెను ఇలా వేపుకున్న తర్వాత ఉడికించి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. లింగాపురం చికెను నాటుకోడిలాగా చాలా గట్టిగా ఉంటుందండి. అందుకే దీన్ని కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. అలానే ఫ్రై చేసుకుంటే గట్టిగా ఉంటుంది. చూడండి, చికెను ఫ్రై అయిపోయిందండి. ఇందులో ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసేసుకోండి. వేసుకొని కుక్కర్కు మూత పెట్టేసి విజిల్ పెట్టేసి 3 విజిల్లు లేదంటే 4 విజిల్ పెట్టుకుంటే చాలండి. 3 అయితే సరిపోతుంది. అట్లా లేదు మెత్తగా కావాలంటే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చండి. చూడండి, నాకు ఇక్కడ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము దీన్ని ఒకసారి మూత తీసి కలిపేసుకొని దించేసి ఒక పెనం పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇక్కడైతే నేను ఇనుప పెనం పెట్టేసుకొని ఫ్రై చేస్తున్నానండి. బాగా ఫ్రీగా ఉంటుంది ఫ్రై చేసేదానికనేసి ఈ పెనం పెట్టేసుకున్నాను. ఇందులో ఆయిల్ వేసేసుకోండి. 3 పచ్చిమిరపకాయలు తీసేసుకొని సన్నగా కట్ చేసి ముక్కలు వేసేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. నేను ఇక్కడైతే ఒక 2 ఆనియన్స్ కట్ చేసి వేసానండి. తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకొని కొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, అదంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసేసేయండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ముందే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులో అల్లము, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు అన్నీ వేసి మిక్సీ పట్టానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ పైన వేసానండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ధనియా పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. తర్వాత కారం మీరు తినేదాన్ని బట్టి వేసేసుకోండి. నేను ఇక్కడ మా పిల్లలు కారం ఎక్కువ తినరండి, దానికోసం తగ్గించి వేసాను. మీరు కావాలంటే స్పైసీగా ఇంకా కొంచెం కారం వేసేసుకోవచ్చండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా మిరియాల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని చివరగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే లింగాపురం చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనము సర్వ్ చేసేసుకుందాము. ఇలా అరిటాకులో తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అరిటాకు ఫ్లేవర్ కూడా చికెన్కి వస్తుందండి. ఇలా ఆనియన్స్ పెట్టేసుకొని పైన లెమన్ చల్లుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది నాకు కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Take care. Bye bye.